అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి. కువైట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పదకొండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదహైదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట యాభై ఫిల్స్, ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల ఫిల్స్, ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినార్ల ఏడు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పదకొండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి కువైట్లో ఉన్న కువైట్లో ఉన్న దినార్ రేట్లో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.